హాయ్ అండి. అయోధ్యలో హనుమాన్ గడి అని పెద్ద హనుమాన్ మందిరం అవుతుంది. చాలా ఫేమస్ టెంపుల్. మీరు అయోధ్య గిన వెళ్తే ఈ హనుమాన్ గడి మాత్రం కంపల్సరీ దర్శించుకోండి. ఎంత బాగుంది అంటే మనకు అయోధ్య వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా రామనామమే అనేది అంటారు, వింటాము. గుళ్ళో మాత్రం ఎంట్రన్స్ కాంచెలి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటే అసలు ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగుందండి. చాలా రష్ ఉంది, అయినా కూడా సునాయాసంగా మేము అయితే దర్శనం అయితే మంచిగా చేసేసుకున్నాము, ఏ ఇబ్బంది లేకుండా. దేవుని దగ్గర ప్రసాదం కూడా ప్రతి ఒక్కరు బయట నుండి ప్రసాదం చూసారా, దేవుని దగ్గర అక్కడ దేవుడు ఉన్నారు. కొంచెం తీద్దాం అనేది తీసారు కానీ చాలామంది ఉన్నారు. సమర్పించి బాక్స్ అనేది అయితే మనకి ఇస్తున్నాం. ఇది గుడి లోపల మందిరము. చూసారా ఎంత మంది ఉన్నారో. చిన్న చిన్న మందిరాలు అయితే ఉన్నాయి, అవి కూడా కొంచెం కవర్ చేశాను అనేసి అనుకుంటున్నాను. చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే నార్త్ ఇండియాలో ఎక్కువ దేవుళ్ళకు బంతిపూలు ఇస్తారండి, సమర్పిస్తారు. మీకు అంతకుముందు కూడా చెప్పాను. ఇదిగోండి ఇక్కడ చూసినా మీకు బంతిపూలు మాలే కనపడతాయి. ఇదండి ఈ వీడియో ఈరోజు మంగళవారం special ఆంజనేయ స్వామి గుడి.